హాయ్ అండి, ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం వినాయకుడికి ఇష్టమైన పాలతాలికలు చేసుకుందాం. మనం మందపాటి గిన్నె, కుక్కర్ గిన్నె తీసుకున్నానండి నేను. మన ఇంట్లో ఏ గిన్నె ఉన్నా సరే మందపాటి గిన్నె తీసుకోండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇదిగోండి, ఇది గ్లాస్ వాటర్, హాఫ్ వాటర్ మాత్రమే పోస్తుంది. అదండి, సగం వాటర్ పోస్తాను. దీంట్లో ఇదిగోండి చిటికెడంతా ఉప్పు, చిన్న బెల్లం ముక్క చితక్కొట్టి వేస్తున్నా. ఈ గ్లాస్తో మనం రెండు గ్లాసుల పిండి తీసుకుందాం. ఇది రాత్రి మనం ఉదయం చేసుకోవాలి కదండి పాలతాలికలు అంటే. రాత్రే మనం పడుకునే ముందు ఈ బియ్యాన్ని రేషన్ రైస్ అయినా సరే, పిఎల్ రైస్ అయినా సరే, లేదు ఇంట్లో సోనా రైస్ ఉన్నా ఏ రైస్కి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. రేషన్ రైస్తో సహా వాడుకోవచ్చు అనమాట. ఈ రైస్ని మీరు రాత్రి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మిల్లు పట్టించుకున్నా, మిక్సీ పట్టుకున్నా గరుకు అనేది లేకుండా మనం మెత్తగా ఆడించుకుని జల్లించుకోవాలి. ఇదిగోండి పిండి పోసేస్తున్నాను. ఎసరా చక్కగా వాటర్ మరిగిపోయింది కదండి, మనం ఇందులో పిండి వేసేసుకుందాం. మంట అనేది బాగా మనం వాటర్ మరిగిన తర్వాత మంట తగ్గించేసుకోవాలి. పిండిని ఇలా ఉక్కించుకోవాలండి. ఇలా ఉక్కించుకోవడానికి, పిండి ఉడకడానికి ఐదు నిమిషాలకు ఒకసారి జాగ్రత్తగా మనం కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకుండా. దీని ఈ మొత్తం పిండికి ముప్పావు గ్లాస్ వాటర్ పట్టిందండి. అంటే తడి పిండి కాబట్టి, అదే పొడి పిండి అనుకోండి, పొడి పిండి వాడతారు కదా, పొడి పిండి అనుకోండి చాలా ఎక్కువ వాటర్ పడుతుంది. నేను తడి పిండి వెంటనే తడిగా ఉన్న పిండి వాడబట్టి నాకు ఇంచుమించుగా కొద్దిగా తక్కువగా గ్లాస్ వాటర్ పట్టినాయి అనమాట. ఈ ఇలా చేసుకున్నారనుకోండి, అంటే పాల తాలికలు చేస్తారు, పొడి పిండితో చేస్తానండి. ఎంత జాగ్రత్తగా చేసినా ఏం చేసినా తినేటప్పుడు గట్టిదనం వస్తుంది అనమాట. ఇలా తడి పిండితో చేస్తే చక్కగా స్మూత్గా తింటుంటే వెన్నలా కరిగిపోతాయండి. ఈ తడిపిండితో చేసిన టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మేము ఎప్పుడు చేసుకున్నా ఇలా తడిపిండితోనే చేస్తానండి నేను. ఇదిగోండి ఇలా ఉక్కించేసుకున్నాం కదా, ఈ ఉక్కించుకున్నది వేడి చల్లారిందండి. నేను అప్పుడే తీసి రెండు నిమిషాలు అవుతుంది. ఈ చల్లార చల్లారి మనం చేయి పడుతుంది అన్నంత వేడి ఉండగానే కొంచెం నీళ్లు చల్లుకుంటూ దీన్ని మెత్తగా మనం ప్రెస్ చేసుకోవాలి. తడి చేయి చేసుకుని ఇదిగోండి చక్కగా ఇలాగా పాల తాలికలు చేసేసుకోవడమే. పిండి బాగా ఉక్కిస్తేనే అలాగ కరెక్ట్గా బుడపల్లా లేకుండా సాఫ్ట్గా వస్తాయన్నమాట.
ఇదిగోండి పాల తాలికలు రెడీ చేస్తాను అనమాట. ఇలా తాలికలు చక్కగా మనం లావుగా కావాలంటే లావుగా, సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు. ఇందులో చిన్న చిన్నగా ఉండలు కూడా చేశానండి. ఇదే మిశ్రమంతో ఇగోండి పప్పులో కూడా ఉండ్రాళ్ళు చేసుకుంటాం కదండి, ఇవి కూడా దీ పిండితోనే చేసుకుంటాం కాబట్టి ఇవి కూడా తయారు చేస్తాను. ఇదిగోండి ఇలా గిన్నె పెట్టుకున్నాను. అర లీటర్ పాలండి ఇవి. పాలు పోస్తాం. ఈ పాలల్లో ఇదిగోండి పావు లీటరు నీళ్లు కలుపుతున్నా, అంటే ఒక గ్లాసు. ఇవి బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి ఇలా పాలు చక్కగా తెల్ల కాగాయి కదా, ఇలా మరిగినప్పుడు మనం ఈ పాల తాలికల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇక చూడండి ఇలా కాగినప్పుడు ఇలా పాల తాలికల్లో కూడా చిన్న చిన్న రౌండ్గా చేసుకుని ఉండలు వేసుకోవాలి. వేసినమ్మటే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఉక్కిన తర్వాత, చక్కగా ఉడికిన తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలి. ఇలా కలాయి పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ ఉడకనివ్వాలి. వేసి ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇదిగోండి బెల్లం చాలా స్వీట్ గా ఉంటుందండి. చిత్తూరు బెల్లం అంటారు. నేను చిత్తూరు దగ్గరలో ఉన్నానండి. ఇది ఎంత బాగుంటుందో అనమాట. బెల్లం కూడా క్వాలిటీగా ఉందండి, గుల్లగా లేకుండా గట్టిగా ఉందన్నమాట. చితక్ కొట్టడానికి చాలా టైం తీసుకుంది. ఇవి కోరడం కష్టం అయిపోతే చితక్ కొట్టాను అనమాట. బంట తీసుకుని కొట్టానండి. ఇదిగో ఇదిగోండి చూసారా, చెదరకుండా చక్కగా పాల తాలికలు ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు మనం ఇలా ఉడికింది లేదో చూడడానికి ఒక్కసారి నొక్కి చూస్తే సరిపోతుంది. అవి చూసారండి, ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం బెల్లం వేసేసుకుందాం. అర లీటర్ పాలు తీసుకున్నాను కదండి, రెండు గ్లాసులు పిండి రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి, అంటే అరకిలో అనమాట. అరకిలో బియ్యానికి రెండు గ్లాసులు ఫుల్గా రాగా కొంచెం వచ్చింది పిండి. దాన్ని రెండు గ్లాసుల పిండి నేను ఉక్కించాను. ఉక్కిస్తే వేస్ట్ గా కొంచెం పోద్ది కదండి. వేస్ట్ గా పిండి తీసేయంగా మనకి అర లీటర్ పాలు తీసుకున్నాం. అర లీటర్ పాలకి కరెక్ట్ గా పావు కిలో బెల్లం సరిపోద్ది. కొంచెం స్వీట్ తినాలనిపించిన వాళ్ళకి కొంచెం వేసి ఇదిగోండి పావు కిలో బెల్లం చితక్కొట్టి పెట్టి ఇలా బెల్లం ఉడికే వరకు కూడా ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ మనం ఉడికించుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలండి, ఇవి కూడా ఇప్పుడు వేసేస్తాం. ఈ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. పాల తాలికల్లో పచ్చి కొబ్బరి ఎందుకు వేస్తారంటండి, పచ్చి కొబ్బరిలో పాలు కూడా ఉంటాయి కదండి, ఆ టేస్ట్ కూడా చక్కగా పాలులో దిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మస్ట్ మనం ఏమేస్తాం, ఇంకా ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి రెండు స్పూన్లు పచ్చిపిండి అనమాట. దీంట్లో వాటర్ కలిపి మనం అందులో పోసేద్దాం. ఇదిగోండి ఈ పిండిలో కొద్దిగా వాటర్ వేసి, ఈ పిండి ఎందుకు పోస్తామంటే మనకి చక్కగా చిక్కగా రావడానికి అనమాట. ఈ మిశ్రమం పాలతో చేసుకున్నాం కదండి, ఇది ఈ పచ్చిపిండి వేయగానే చిక్కబడుతుంది. స్లో ఇలా కట్ట పాలల్లో మీరు చేసుకోండి. మళ్ళీ మనకి వినాయక చవితే కాదండి, మధ్య మధ్యలో కూడా నేను చేస్తూ ఉంటాను. అలా మీరు కూడా ప్రత్యేకించి స్నాక్స్ కింద పిల్లలకి ఇష్టంగా స్వీట్ పెట్టాలన్నా మీరు చేస్తారనమాట, అంత బాగుంటాయి. లాస్ట్గా ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. ఒక ఆరు యాలకులు చితక్కొట్టి వేస్తున్నాను. ఇంతేనండి, సూపర్ టేస్టీగా పాల తాలికలు రెడీ అయిపోయాయి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే మీరు కంపల్సరీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలకి నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ చేసినట్లు వాళ్ళు అవుతారు మీరు. Seshu's Kitchen అని ఇన్స్టాలో కూడా నా పేజ్ ఉందండి, కంపల్సరీ మీరు ఫాలో చేయండి. నా పర్సనల్స్ వీడియోస్ కూడా అందులో వస్తూ ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్తామండి. బాయ్.